రోజులు పట్టుకుంటే మూడు కోట్లు మీ లొద్దా అయితే సరికొత్త రియాలిటీ షోలో పార్టిసిపేట్ చేయండి మూడు కోట్లు మీ సొంతం చేసుకోండి చూసారా ప్రోమో రెస్పాన్స్ డైరెక్టర్ స్ట్రెంత్ అంటే అదే మరి ఇప్పుడు చూడండి ఒక్కొక్కరిని ఎలా ఏరతాను మిస్టర్ క్రియేటివ్ యా ప్రోగ్రామింగ్ హెంట నేనా నువ్వా కదా మీరు మూసుకుంటే మేము చూసుకుంటాం ఫస్ట్ కంటస్టాండ్ మీరేంటి ఖైదీలో చిరంజీవిలో ఉన్నాడు పర్సనాలిటీ ఉంటే సరిపోద్ది ఏంటి ఇది ఉండక్కర్లా అడగండి నీ పేరేంటమ్మా అశ్విన్ అంటే పేర్లు విన్నుంటే షోలో వినిపోదామనే నా అవసరం నన్ను గెలిపిస్తుంది ఈ అవకాశాన్ని నేను వదులుకోను ఫిక్స్ కుర్రోడు చాలా కాంట్రెడ్ గా ఉన్నాడు మన షోకి కావాలి సెలెక్ట్ చేయండి ఏంటి సెలెక్ట్ చేసేది ఏమి అడగకుండా సెలెక్ట్ చేస్తారా మరి అడగండి నీ జీవితాన్ని మార్చిన సంఘటన ఏదైనా ఉంటే చెప్పబోయా ఏం చెప్పకుండా లేని పోతాడండి ఈడ నిసే వాళ్ళ చాలా విషయం ఉంది బొలుపు కూడా ఉంది ప్రోగ్రామింగ్ అట్టే చెప్తున్నాడు వాన నుండి సచ్చాయ్ లే అదే హస్ వచ్చేవాడికి పిచ్చిక్కిస్తా చూడు ఎక్కించు పెక్కించు ఆ ఈడ షష్టి పూర్తి అయిపోయిన ఉన్నాడు అదే మరి మన ప్రోమో రెస్పాన్స్ ఆహా నమస్కారం సార్ ఆహా నమస్కారం నమస్కారం పేరు చెప్పు మీ పేరు నాకైతే తెలుసు సార్ నేను అడిగింది నీ పేరు అక్కడ రాసు చెప్పరా అంటే చెప్పుకునేంత గొప్ప పేరేం కాదు సార్ నువ్వు ఎప్పుడు ఇంతేరా ఎప్పటికింతే వెళ్ళప్ప ఈజీ కాదు నన్ను చూసి నేర్చుకో ఇటు అటు ఏం చేయబిఏ ఫైనాన్స్ చేద్దాం అనుకున్నా చేయకూడదు అన్నారు దానికి టెన్త్ క్లాస్ పాస్ కావాలంట కదా పండుగాడు ఈ పండు ఏంట్రా వెంకట సత్యనారాయణ అన్నవరప్రసాద్ ఏడుకొండలవాడ వెంకటరమణ నారాయణ గోవింద వడ్డి కాసులవాడు ఆపద ముక్కులవాడు అల్లివేలి గోవింద పద్మావతి సమేత తిరుచానూరు గ్రామ గ్రామదేవత గోవింద అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ గోయిందా గోవిందా పేరు చెప్పండి పద్యం చెప్పవేంట్రా ఇంతేనా ఇంకేమైనా ఉందా అంటే మధ్యలో కాణిపాక వినాయకుడు మర్చిపోయిందంట సార్ ఎవరు మా నాయనమ్మ మీ నాయనమ్మ బయటికి ఉందా ఆ ఉంది సార్ నిన్ను నీ నాయనమ్మ కొంట తీసుకెడ్ ఈ కేసు నేను డీల్ చేస్తా పేరు రాయకుండా నేను వదిలేసిన కదా మీరు వదిలేయండి నా పేరంతే అంటే నీకు ముందు వెనక ఏది లేదా ముందు మీరున్నారు వెనక చాలా మంది ఉన్నారు నేను అడిగింది నీ పేరుకు ముందు వెనక ఏది లేదా అని అబ్బా బాల త్రిపుర సుందరి చాలా నాకు ఆ పేరు మీద ఇంట్రెస్ట్ లేదు మీరే ఏ పేరుతో పేర్చా నాకు ప్రాబ్లం లేదు ఆవేశం వద్దు పప్పి ఆప్షన్స్ ఇచ్చావు కదా ఏదైనా స్వీట్ నేమ్ ఉంటే చెప్పండి సార్ స్వీట్ నేమ్ అంటే తినే స్వీట్ కాదు డైరెక్టర్ అమ్మాయి స్వీట్ గా ఉండే పేరు చెప్పండి ఓ సుందరేని పిలవచ్చుగా నాకు ఓకే కుర్రోడు మంచి ఎర్రగా బుర్రగా సోగన్ వాళ్ళు మీకు అందరు హీరోలో కనపడతారు మీరు తప్ప డాక్టర్ నందన్ మీరు డాక్టరా ఎస్ మరి డాక్టర్ ఏంటి రియాలిటీ షోలో రియాలిటీ ఏంటో తెలుసుకోవాలని వచ్చా వాట్ ఆర్ యుకింగ్ ఆ మహల్ ఆరు నెలల క్రితం చనిపోయిన ఆ ముగ్గురు నా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళ చావు కారణం ఏంటో తెలుసుకోవాలని ఈ డాక్టర్ లో లేడు డిటెక్టివ్ లో ఉన్నాడు మన కవసం కూడా ఇలాంటి వాడే లాంటి వాళ్ళ కోసమే ఈ షో డిజైన్ చేసింది మీరు మీరుంటేనే మహల్లో దాగి ఉన్న నిజాలన్నీ బయటపడతాయి యు ఆర్ సెలెక్టెడ్ థ్యాంక్స్ గుడ్ లక్ ఆల్ ద బెస్ట్ థ్యాంక్ యూ నెక్స్ట్ అబ్బో ఈడవాడు టూత్ పిక్ లొంగి చుట్టినట్టుంది నీ పేరేంటమ్మా శివుడ్డే గుంటూరు జిల్లా పేద కోర్పాడు శివుడే నీ పేరుకి నీ పర్సనాలిటీకి ఏమైనా సంబంధం ఉందా ఆ దయ్యాన్ని చూసామంటే భయపడి సచ్చూరుకుంటావు ముందు గడిచి పారిపో దయ్యం అనే దాని గొంతు నొక్కి పిసుగుతా భయం అనే దాని కాల్తో అంతా పంచి విడిపోగలరు మీరు అదృష్టవంతుడు లోపల రాయర్ కూడా లేదు యా ఆర్ మాకు తెలుసు థ్యాంక్ యూ బాయ్ ఏంటి క్రియేటివ్ డైరెక్టర్ వాటికి రాయరే లేదు వన్ సార్ చేసే మీరు కూడా వేసుకోలేదు కదా వేసుకోలేదని చెప్పాను కదా సార్ వేసుకోలేదు నా వేదో తనయా ఓ రాజా బెట్టలారా నా పాదాలకు మీ నమస్కారాలు అయ్యా మీరు ఫాదరా లేదా నా ఫాదర్ ఫాదర్ నేను ఇంకా బ్యాచులర్ నే సృష్టి కార్యం టైం ఉంది అండి సృష్టి కార్యం అంటే నువ్వు శాంతించి బిడ్డా పట్టలా ఉన్నావు నేను పెట్టలేండి మరి గడపండి దెయ్యాలను భయపెట్టడానికి సెటప్ నువ్వు మైదానమా కాదు ఎంఐ దాను మీరే కలిపి చదివాను నువ్వేం చేస్తుంటావు నాను ప్రేమిస్తుంటాను ఎవరిని ప్రపంచాన్ని అందులో నాను ఉన్నాను మీరు ఉన్నారు నీకు దండం పెడతాను రా రాబాబు రోజు మమ్మల్ని తీసేయ్ పర్వాలేదా ఆ పైవాడికి చెప్పి తీపించేస్తానులే సరే నువ్వు గెలుస్తావా నమ్మకం ఉందా ప్రభు వాద్యులు ఉంటే పాయిజన్ కూడా పాయిజం అయిపోతున్నాయినా అంత ఆయన చూసుకుంటాడులే వెరీ గుడ్ సిలిగేషన్ ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు యు ఆర్ సెలెక్టెడ్ ఓ ప్రభువా ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుతూ గాక గొర్రే అని పిలుచు అక్కడ బర్ర వచ్చింది చూడు కరెక్టే నీ పేరేంటమ్మా బుజ్జిమ్మ ఏంటి బుజ్జిమ్మా బుజ్జిమ్మ అదే పేరా ఈ పేరు ఎవరులరా పేరు గురించి ఎందుకులే ఈ సైజ్ చేసుకుని ప్రైజ్ కూడా యా

డైరెక్ట్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు మనకి ఇప్పుడు అవసరం పిల్లలు కుసీలు అడుగు దానిమ్మ పండులాగా లాగా ఉన్నావు దాని అమ్మ దయ్యంతో రిస్క్ అవసరమా రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్ నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది అందుకే వచ్చా సూపర్ ఆర్ థ్యాంక్ యూ ఇదే రియాలిటీ షో లొకేషన్ మీరందరూ ఏడు రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్ ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి మీలో ఎవరైనా రియాలిటీ షో నుంచి మూడో రోజు ముందే రోజు నుండి మీకు అవకాశం లేదు మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్ కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు అంటే నాకు పరీక్ష సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది అండ్ వన్ మోర్ థింగ్ ఎవ్వరూ కూడా వాల్యూబుల్స్ క్యారీ చేయకూడదు ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో లో మూడున్నాయి ఒకటి ఔట్ హౌస్ లోపల రెండు పాడుబడ్డ బావి మూడు ద డేంజరస్ హిస్టారికల్ మిస్టీరియస్ ప్లేస్ రాజుగారి గతి ఈ మూడు ప్లేసుల్లోకి ఎవ్వరు వెళ్ళకూడదు చాలా ప్రమాదం